హలో ఆల్, ఈ వీడియోలో వచ్చేసి Positive parenting అంటే ఏంటో ఈ వీడియోలో చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా మందికి చాలా అవేర్నెస్ లేదనమాట. పిల్లల్ని ఎలా డీల్ చేయాలి, ఏ విధంగా డీల్ చేయాలి, ఇన్ ఆర్డర్ టు that మనం ఎలా డీల్ చేయాలి, ఏ విధంగా డీల్ చేయాలని తెలుసుకునే విధానంలో చాలా వీడియోస్ మనం చూస్తూ ఉంటాం, చాలా ఇంటర్నెట్ బేస్డ్ రీసెర్చ్ అనేది చేస్తూ ఉంటాం. ఆ కోర్స్ చేద్దామా, ఈ కోర్స్ చేద్దామా, చాలా చాలా ప్రయత్నాలు చేస్తాం. సో ఫస్ట్ థింగ్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనకి ఏదైనా పిల్లలకి సమస్య వచ్చింది అనుకోండి, హెల్త్ ఇష్యూ వచ్చింది అనుకోండి, మనం ఎలాగైతే పీడియాట్రిషియన్ని కన్సల్ట్ అవుతామో, మనకి ఏదైనా ఫీవర్ కానీ ఏదైనా వస్తే జనరల్ డాక్టర్స్ని ఎలాగైతే కన్సల్ట్ అవుతామో, అదే విధంగా పిల్లలకి మనకి ఎటువంటి బాండింగ్ ఏర్పడకపోయినా, కనెక్షన్స్ ఏర్పడకపోయినా, మనం ఏదైనా పిల్లల బిహేవియర్ని డీల్ చేయకపోయినా, there is a person called parenting coach. వాళ్ళని కన్సల్ట్ అవ్వాలి అని మనకు చాలా మందికి తెలియదు. ఇన్ ఆర్డర్ టు that మనం పర్ఫెక్ట్ పేరెంటింగ్ చేయాలి, సో మంచిగా నేర్పించాలి పిల్లలకి, ఇలా చాలా మనం పిల్లలకి ఏదేదో చేయాలి అన్న క్రమంలో మనం చాలా వీడియోస్ అరే చాలా వెబ్సైట్ సోర్సెస్ తీసుకొని మనం చేస్తూ ఉంటాం కోర్సెస్ అవన్నీ. బట్ వాటిని కరెక్ట్ విధానంలో ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అన్నది మనకి ఎవరికి తెలియదు. సో ఆ విధంగా అందరికీ తెలియాలి, కొంచెం అవేర్నెస్ తీసుకొని రావాలి పేరెంటింగ్ మీద అన్న ఉద్దేశంతో మాత్రమే ఈ సిరీస్ ని స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ బ్రేక్ ఇవ్వద్దు అనుకున్నాను, day by day or weekly at least 2 videos post చేద్దాం అనుకున్నాను. బట్ చెల్లి పెళ్లి ఉండే, సో ఆ పనుల మీద, ఇంట్లో పెళ్లి అంటే ఆబ్వియస్ గా పనులు చాలా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ కొంచెం గ్యాప్ వచ్చింది. సో ఇప్పటి నుంచి గ్యాప్ అసలు ఏమి ఇవ్వనండి. ఏదైనా ఉంది ఫంక్షన్ అంటే ముందుగానే వీడియో రికార్డ్ చేసుకుని అప్లోడ్ చేసుకుని ఆ ఫంక్షన్కి వెళ్తాను. సో ఇది అన్నది సిరీస్ లాగా కంటిన్యూ చేద్దాము, సో that continuation ఉంటుంది అన్న ఉద్దేశంతో నేనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇందులో వచ్చేసి నేను Positive parenting guide lines అయితే ప్రొవైడ్ చేస్తున్నాను అనమాట. అంటే ఎలా మనం ఇక్కడ నేను బుకిష్ నాలెడ్జ్ ని తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టట్లేదు. మన అందరికీ తెలుసు Positive parenting ఎలా చేయాలి, ఏం చేయాలి, అసలు ఏంటి పాజిటివ్నెస్ అంటే పాజిటివ్ ఎలా థింక్ చేయాలి అన్నది మనందరికీ తెలుసు. బట్ దాన్ని ఏ ఏ విషయాల్లో ఇంప్లిమెంట్ చేయాలి, అసలు మనకి బేబీకి మధ్య ఉన్న గ్యాప్ ని ఎలా ఫుల్ఫిల్ చేయాలి, దాన్ని ఎలా Positive parenting గా మార్చాలి అన్నది తెలియదు. బట్ ఇక్కడ నేను ఈ వీడియోలో చెప్తాను, ఎటువంటి మ్యాటర్ డీవియేట్ అవ్వకుండా. నేను ఇక్కడ కొన్ని హెడ్లైన్స్ అయితే రాసుకున్నాను అనమాట, because topic miss అవ్వద్దు. నేను కంటిన్యూషన్ చేస్తున్నప్పుడు ఏదైనా ఒక పాయింట్ స్కిప్ అవుతుందేమో అన్న ఉద్దేశంతో అండ్ డీవియేట్ అవ్వకుండా నన్ను నేను కంట్రోల్ చేసుకోవడానికి ఇలా రాసుకున్నాను. సో ఏమనుకోకండి. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకొకటి ఏంటి అంటే చాలా మంది పర్ఫెక్ట్ పేరెంటింగ్ చేయాలి అని చాలా ఆశ ఉంటది.
పర్ఫెక్ట్గా ఉండాలి, ప్రతిదీ కరెక్ట్ చేయాలి, నా బేబీ ప్రతిదీ పర్ఫెక్ట్గా ఉండాలి అని చెప్పేసి చాలా ఇది ఉన్న పేరెంట్స్ కూడా కొంతమంది ఉంటారు. సో అలా ఎప్పుడైనా అలా చేసాము అంటే, సి, పర్ఫెక్ట్గా ప్రతిదీ పర్ఫెక్ట్గా జరగడానికి మనం మెషిన్స్తో డీల్ చేయట్లేదు కదా. We are dealing with our babies, they do the mistake. ఆ మిస్టేక్ని కరెక్ట్ చెయ్యొద్దండి. కరెక్ట్ చెయ్యకుండా మనం ఎంగేజ్ చేయాలి. నేను అది చెప్తాను. అదేంటి ప్రసన్న, తప్పు చేస్తే కరెక్ట్ చేయొద్దని అంటావు అంటే, ఆ కరెక్షన్ కూడా ఏ విధంగా చేయాలో కూడా నేను చెప్తాను. సో ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మంచి ప్రొడక్టివ్ ఇన్ఫర్మేషన్ ఉండిపోతుంది. ఇప్పటి నుంచి వచ్చే ప్రతి వీడియోలో కూడా ప్రొడక్టివ్ ఇన్ఫర్మేషన్ ఉండిపోతుంది. నాకు చాలా డేస్ నుంచి, 1 ఇయర్ నుంచి దాదాపుగా నన్ను గర్భ సంస్కారం మీద వీడియోస్ చేయమని చెప్తున్నారు. అది కూడా నేను సిరీస్ ప్రొవైడ్ చేస్తాను, సో that pregnant ladies కి యూస్ అవుతుంది కాబట్టి. సో ఎస్, ఇప్పటి నుంచి మంచిగా ప్రొడక్టివ్ గా నాలెడ్జ్ బేస్ మీద దీన్ని రన్ చేద్దాము అని అనుకుంటున్నాను. అట్ the same time అప్పుడప్పుడు నా డే వ్లాగ్స్ అది కంటిన్యూ అవుతాయి. Sir okay, so first thing, positive parenting లో మనకి కావాల్సింది ఏంటి అంటే కనెక్షన్. బేబీకి మనకి ఉండాల్సిన కనెక్షన్ ఉండాలన్నమాట. సో ఏంటి ఈ కనెక్షన్ ఎలా బిల్డ్ చేసుకోవాలి అంటే, సి, కనెక్షన్ ని బిల్డ్ చేసుకునే క్రమంలో మనం ఎక్కువగా బేబీస్ ని కరెక్షన్ చేస్తూ ఉంటాం. బేబీ ఏదైనా తప్పు చేసింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఫుడ్ విషయమే తీసుకోండి. 3 ఇయర్స్ బిలో పిల్లలు ఆబ్వియస్ గా right hand or left hand ఏదో ఒకటి యూస్ చేసి రెండు హ్యాండ్స్ తో తింటూ ఉంటారు. ప్రతిసారి మీరు కరెక్షన్ చేస్తారు బేబీస్ ని, మనం కరెక్షన్ చేస్తూ ఉంటాం. అంటే ఈ హ్యాండ్ తోనే తిను, రైట్ హ్యాండ్ తోనే తిను, రైట్ హ్యాండ్ తోనే తిను, రైట్ హ్యాండ్ తోనే తిను. మనం ఎక్కువగా రిపీటెడ్ రిపీటెడ్ చెప్పేటప్పుడు బేబీస్కి ఏమవుతుంది అంటే వాళ్ళంతా వాళ్ళు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ని కోల్పోతారు. ఓ, నేను ఏమైనా తప్పు చేస్తున్నానేమో దీంట్లో. ఇదే అని కాదు, ఫుడ్ విషయమే కాదు, నార్మల్ రైటింగ్ విషయం అవ్వనివ్వండి, రీడింగ్ విషయం అవ్వనివ్వండి, అరేంజ్ వాళ్ళు చేస్తున్న ఏ యాక్టివిటీ అవ్వనివ్వండి, స్నానం చేసేటప్పుడు కానీ ఇలా రుద్దుకోవాలి, అలా రుద్దుకోవాలి, వాళ్ళు బ్రష్ చేసేటప్పుడు, ఇవన్నీ చాలా చిన్న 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 విషయాలు. వీటన్నిటిలో మనం ప్రతిరోజు కరెక్షన్ చేస్తూ ఉంటాం. ఒక్కసారి మీరు థింక్ చేయండి, అరే అలా తినకురా, ఇలా తినాలరా, ఎన్నిసార్లు చెప్పాలరా నీకు, ట్రిగ్గర్ అయిపోతూ ఉంటాం మనం. చాలా చిన్న తప్పు అది, చాలా అంటే చాలా చిన్న తప్పు, మనం బాగా ట్రిగ్గర్ అయిపోతుంటాం ఆ విషయాలకి. సో అలా ట్రిగ్గర్ అవ్వకుండా, అలా కరెక్షన్ చేయకుండా పిల్లల్ని చాలా నెమ్మదిగా, ఫర్ ఎగ్జాంపుల్ మనం తింటున్నప్పుడే కదా మన పక్కన బేబీస్ ని కూర్చోబెట్టుకొని తినిపిస్తూ ఉంటాం. ఆర్ ఫస్ట్ బేబీస్ కి పెడుతున్నాం అనుకోండి, ఫస్ట్ బేబీస్ ని తినివ్వండి, but right hand left hand తింటున్నప్పుడు మీరు ఎలా కరెక్షన్ చేయాలి? అరే లెఫ్ట్ హ్యాండ్ తినకు నా, తినకు, ఫస్ట్ 2 సార్లు మెల్లగా చెప్పు, అరే తినకురా ప్లీజ్ రా.
ఎన్నిసార్లు చెప్పాలిరా లెఫ్ట్ హ్యాండ్తో తినద్దని? ఆబ్వియస్గా ట్రిగ్గర్ అవుతామా అవ్వమా? అలా ట్రిగ్గర్ అవ్వకుండా ఇన్స్టెడ్ ఆఫ్ that రెండు సార్లు చెప్పి వదిలేయండి. మీరు ఎందుకు దాన్ని పర్ఫెక్షన్ చేయాలనుకుంటున్నారు? డే వన్ తోనే పర్ఫెక్షన్ రాదు కదా. బై ఇయర్స్, వన్ ఇయర్ కి రానిలేండి పర్ఫెక్షన్. ఏంటి ఇప్పుడు నష్టం వాళ్ళు లెఫ్ట్ హ్యాండ్ తో తింటే? ఏమి నష్టం రాదు కదా. నేను చాలా వీడియోస్ లో ఆద్య టూ హ్యాండ్స్ తో తినేటప్పుడు అరే రైట్ హ్యాండ్ తో తినాలి, మీరు చెప్పండి చెప్పండి అంటారు. This is only the reason నేను ఎందుకు తన బిహైండ్ వెళ్ళను, ఈ హ్యాండ్ తో తినాలి ఈ హ్యాండ్ తో తినాలని ఎందుకు వెళ్ళను అంటే, మనం చెప్తాం, బట్ బేబీస్ వెంటనే చేయడానికి మన మనుషులు కాదు కదా, మనంత నాలెడ్జ్ ఆర్ ఎల్స్ మనంత అవగాహన కరెక్షన్ చేసుకునే ఇది వాళ్ళకు ఉండదు కదా. మనం వెంట వెంటనే అవ్వాలి అంటే అవ్వదు, అది ఇయర్స్ పట్టొచ్చు. నో ప్రాబ్లం, కరెక్షన్ చేయకండి, చెప్పండి. మనం చెప్పే విధానంగా మనం చెప్పాలి, ఇది చేయకూడదు నాన్న, ఇలా చేయాలి, బ్రష్ కూడా ఇలా వేయకూడదు నాన్న, ఇలా వేయాలి, that's it, stop from that. అక్కడితో ఆపండి. ఇయర్స్ 4 ఇయర్స్కు 5 ఇయర్స్కు వాడు స్కూల్కి వెళ్తాడు, తోటి ఫ్రెండ్స్ని చూస్తాడు, నేర్చుకుంటాడు. అప్పటిదాకా వాడు లెఫ్ట్ హ్యాండ్తో తిన్నివ్వండి, నష్టం ఏంటి? నష్టమేం లేదు కదా. సో ఇదొక విషయం అనే కాదు, ఇలా చాలా విషయాల్లో మనం చిన్న చిన్న కరెక్షన్స్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం కదా, అలాంటివి ఎక్స్పెక్ట్ చేయకుండా వాళ్ళని వదిలేయండి, ఫ్రీగా వదిలేయండి. వాళ్ళంతకు వాళ్ళు కనుక నేర్చుకున్నారు అంటే వాళ్ళలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వస్తుంది అండ్ మీ మధ్య కనెక్షన్ బాగా పెరుగుతుంది. మీరు ట్రిగ్గర్ అయ్యి వదిలేస్తారు, ట్రిగ్గర్ అవుతారు, బట్ బేబీ అక్కడ ఏమవుద్ది అంటే ఎక్కడో పానిక్ అయిపోద్ది, తనకు తెలియకుండానే పానిక్ అయిపోద్ది. నెక్స్ట్ డే ఆ ఫుడ్ పెట్టినప్పుడు ఏ హ్యాండ్తో తింటే మమ్మీ అరుస్తుందో, అలా వాళ్ళలో కొంచెం స్లో స్లోగా, అది కూడా ఏంటి అంటే ఇంత పానిక్ ఫస్ట్ స్టార్ట్ అవుతే ఇంత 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 ఇలా డేస్ పెరిగే కొద్దీ పానిక్ అనేది ఎక్కువగా స్టార్ట్ అయిపోయి మీతో ఏదైనా షేర్ చేసుకోవాలన్నా లేదా మీ ముందు వాడు ఏదైనా నేర్చుకున్నప్పుడు ఇంప్లిమెంట్ చేయాలన్నా బాధపడతారు, భయపడతారు, పానిక్ అయిపోతారు. ఇది చేస్తే మమ్మీ ఏమంటదో, డాడీ ఏమంటారో అన్నది ఇది వస్తుంది అనమాట. So instead of that just engage చేస్తూ పిల్లలకి చెప్తూ ఉండండి అంతే. Now the next point వచ్చేసి మిస్టేక్స్. The same, మనం ఎప్పుడైతే పిల్లలకి మిస్టేక్స్ ని అలౌ చేస్తామో వాళ్ళలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. At the same time critical thinking, mental health, everything build అవుతూ వస్తుంది. అండ్ వాడు ఏదైనా చిన్నది ఏదైనా డౌట్ అడిగినా, ఏ పోరా అలసిపోయినా ఊరికే నా తలకాయ ఎందుకు తింటావు ఇలాంటివి అనకుండా మనం సెంటెన్సెస్ ఇన్స్టెడ్ ఆఫ్ that కొంచెం ఓపిక తెచ్చుకొని, ఒకవేళ నిజంగా టైర్డ్ అయ్యామంటే I'm so tired నాన్న, జస్ట్ టుమారో అడుగు, ఇలాంటి సెంటెన్సెస్ మనం వాడడం వల్ల పిల్లలు బాగా ఓకే గుర్తుపెట్టుకొని మళ్ళీ మార్నింగ్ మనల్ని దగ్గరకు వచ్చి అడుగుతారు, మమ్మీ నైట్ అడిగాను నువ్వు చెప్పలేదు, నాకు ఇప్పుడు చెప్పు. సో then అలాంటి సెంటెన్సెస్ మనం వాడాలి. పిల్లలతో మాట్లాడే ప్రతి మాట ఇంపార్టెంట్. Because మనం ఎలాగైతే ఉన్నామో, మనం ఎలాగైతే ప్రవర్తిస్తున్నామో, మనం ఎంత పాజిటివ్ గా ఉన్నామో పిల్లలు కూడా దానికి రిఫ్లెక్షన్ అవుతారు. అంత పాజిటివ్ గా, అంత ప్రొడక్టివ్ గా అవుతారు. మనం ఎలాగైతే నెగిటివ్ గా అరుచుకుంటూ చిరాగ్గా ఉన్నామో పిల్లలు పెరిగే కొద్దీ అంతే నెగిటివ్ గా, అంతే చిరాగ్గా, అంతే క్రాంకీగా అవుతారు. సో అలా కాకుండా మనం డైలీ లైఫ్ లో యూజ్ చేసే వర్డ్ ఫ్రేమింగ్స్ ని మనం చేంజ్ చేసుకోవాలి. పిల్లలకి ఎలా ఉండాలి అంటే మనం వాడే ప్రతి మాట కాన్ఫిడెన్స్ ని బిల్డ్ చేయాలి, కనెక్షన్ ని బిల్డ్ చేయాలి, ఎంగేజ్ అవ్వాలి మనతో. ఏదైనా చెప్పుకోవాలి అనుకుంటే ఆ బాండింగ్ అన్నది ఏర్పడాలి. మనం వాడే ప్రతి మాట అలా ఉండాలన్నమాట. సో Positive parenting అంటే ఏదో డిక్షనరీలో నుంచి పట్టుకొని వచ్చేది కాదు, మన లైఫ్ స్టైల్లో మనం చేంజ్ చేసుకోవాలి. ఇప్పుడు బుక్స్ అనుకోండి, ఈ బుక్స్, ఈ క్లాసెస్ 2 సంవత్సరాలు విన్నాను నేను. ఫర్ ఎగ్జాంపుల్ నా గురించి చెప్పు, 2 సంవత్సరాలు విన్నాను. ఆ 2 సంవత్సరాలు విన్న తర్వాత నేను దాన్ని నా లైఫ్లో ఇంప్లిమెంట్ చేయకుండా what is the use of studying 2 years? మీరు చెప్పండి, రైట్? సో ఇంప్లిమెంట్ చేయాలి మనం ఏదైతే. ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏదైనా పిల్లలకి యాక్టివిటీ వీడియోస్ కోసం చూస్తూ ఉంటాం, వాటిని చూస్తాం, వదిలేస్తాం, we not implement. Implement చేయకపోతే అసలు అవి ఎందుకు ఇంక మనం నేర్చుకోవడం? మీరే చెప్పండి, అసలు ఆ టైం వేస్ట్ కదా. So instead of that implement everything in your life, daily life. ఇవన్నీ చాలా చిన్న చిన్న విషయాలే, మనం ఈజీగా ఇంప్లిమెంట్ చేసుకోవచ్చు. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే థర్డ్ పాయింట్ ఇండిపెండెన్స్. babies ని నేను ఫస్ట్ నుంచి చెప్తున్న విషయం ఏంటి అంటే babies ని ఇండిపెండెంట్ గా తయారు చేయండి, ప్రతి దానికి డిపెండెంట్ అవ్వద్దు. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఫుడ్ విషయంలో ఇండిపెండెంట్ చేయాలి, ఆడుకోవడంలో ఇండిపెండెంట్ చేయాలి, ఆర్ ఎల్స్ వాళ్ళు ఏమైనా చేస్తున్నారు యాక్టివిటీస్ అంటే ఇండిపెండెంట్ గా చేయనివ్వండి. ఎందుకు ప్రతిసారి మనం వాళ్ళ వెనకాల పరిగెత్తడం? పరిగెత్తకుండా ఇన్స్టెడ్ ఆఫ్ that independent గా మనం babies ని చేసామనుకోండి, పెద్ద అయ్యాక వాళ్ళు ఇండిపెండెంట్ గా పెరుగుతారు. ఇప్పుడు ప్రతిదానికి మనం పుష్ చేసి పుష్ చేసి పుష్ చేసి వాడికి ఇంట్రెస్ట్ లేకపోయినా మనం పుష్ చేసి పుష్ చేసి చేయించామనుకోండి, వాడికి చిరాకు, అయ్యో వీడికి ఎంత చెప్పినా వేస్ట్, ఎన్ని బొమ్మలు తెచ్చినా వేస్ట్, మనకి చిరాకు. అలా కాకుండా పుష్ చేయకండి. వాడికి ఇంట్రెస్ట్ లేదా అక్కడితో then and there itself stop. నన్ను ఈ విషయంలో, ఈ పుషింగ్ విషయంలో నాకు ఎగ్జాంపుల్ చెప్తాను. చాలా మంది అడిగారు, మీరు ఫ్లాష్ కార్డ్స్ నేర్పించారు, ఆద్యకి పిక్చర్స్ నేర్పించారు, తర్వాత చెస్ నేర్పిస్తున్నారు, స్విమ్మింగ్ అన్నారు. సో మీరు ఇంకేం కొత్తగా నేర్పించారా అంటే, తనకి ఇంట్రెస్ట్ రావాలి. ఇంట్రెస్ట్ వస్తే నేను నేర్పిస్తాను. తనకి ఇంట్రెస్ట్ రాకపోతే నేను నేర్పించను. తను ఏదైతే చేస్తుందో దాంతో ఎంగేజ్ అయిపోయింది, ఫుల్ఫిల్ అయిపోయింది తనకి. నెక్స్ట్ తనకు ఓపిక లేదు నేర్చుకోవడానికి. టైం బీయింగ్ తను ఒక్కొక్కటి ఒక్కొక్కటి యాడ్ ఆన్ అవుతుంది. అలాగా మనం babies కి అన్ని తీసుకుని వచ్చి ఒకటేసారి పుషప్ చేయకూడదు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్లోగా ఇంజెక్ట్ చేయాలి. అప్పుడే బేబీస్ బుర్రల్లోకి ఎక్కుతాయి. లేకపోతే వాళ్ళు ఫ్రస్ట్రేట్ అయిపోతారు, ట్రిగర్ అయిపోతారు అనమాట, క్రాంకీ అయిపోతారు. ఇది తెలియకుండా ఏంటి అంటే ఫ్లాష్ కార్డ్స్ అయిపోయి తొందరగా ఫ్లాష్ కార్డ్స్ చెప్పాలి, అది ఫ్లాష్ కార్డ్స్ అయిపోయి నెక్స్ట్ స్టోరీ బుక్ తీసుకో, అత్త అత్త అదిగో చెప్పేస్తా. No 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 no, don't rush at all. అసలు రష్ అవ్వకండి. అలా రష్ అవుతే ఏమవుతుంది అంటే పిల్లలు బుర్రల్లోకి ఎక్కదు. అండ్ నెక్స్ట్ డే మీరు అవి తీసుకొని వచ్చినప్పుడు దూరంగా పరిగెడతారు, అసలు ఉండరు. ఫస్ట్ మీరు ఇవన్నీ నేను చెప్తుంటాను కదా మాటలు, ఒక్కసారి లైఫ్ లో ఇమాజిన్ చేసుకోండి. ఈ విషయాల్లో ఎక్కడో ఒక దగ్గర మీరు కనెక్ట్ అయి ఉంటారు. సారీ. సో ఎక్కడో ఒక దగ్గర మీరు కనెక్ట్ అవుతూ ఉంటారు. వీటిని ఒక్కసారి మీరు అనలైజ్ చేసుకుంటూ ఉండండి. ఈ చిన్న చిన్న మార్పులు ఇప్పుడు మీరు వింటున్నారు కదా, ఇవన్నీ విని వదిలేకుండా జస్ట్ ఇంప్లిమెంట్ దెమ్. మీరు ట్రిమెండస్ చేంజ్ చూస్తారు మీ లైఫ్ లో, మీ పేరెంటింగ్ లో చాలా పీస్ఫుల్ గా జరుగుతుంది. అండ్ the next one వచ్చేసి బిహేవియర్. జస్ట్ మనం బిహేవియర్ పిల్లల్లో మనం చాలా పిల్లల దగ్గర చాలా టైప్స్ ఆఫ్ బిహేవియర్స్ మనం చూస్తూ ఉంటాం. కొంతమంది పిల్లలు కామ్ అండ్ కూల్ ఉంటారు, కొంతమంది పిల్లలు క్రాంకి పెంకి పెంకి చేస్తుంటారు, అంటే బాగా ఏడ్చడం, గోల పెట్టడం ఇలా చేస్తూ ఉంటారు. సో అండ్ కొంతమంది పిల్లలు ఏం చేస్తుంటారంటే యాక్టివ్, హైపర్ యాక్టివ్ ఉంటారు. అండ్ కొంతమంది పిల్లలు మొండిగా ఉంటారు. ఒక్కొక్క బేబీకి ఒక్కొక్క బిహేవియర్ ఉంటది. దాన్ని కంట్రోల్ ఎలా చేయాలి అంటే వాళ్ళ వేలోనే మీరు వెళ్ళండి. ఫర్ ఎగ్జాంపుల్ ఆద్య ఎలా ఉంటది అంటే కామ్ అండ్ కూల్ పర్సన్ అనమాట. అంటే మరి ఎప్పుడు సతాయించదా, ఎప్పుడు ఏడవదా అంటే ఏడుస్తుంది, సతాయిస్తుంది, నేను దానికి కాదనట్లా. That most of the percentage weightage వచ్చేసి కామ్ అండ్ కూల్ పర్సన్. ఎక్కువగా పెంచ్ చేయదు, అంటే ఎక్కువ మొండి చేయదు, ఇదే కావాలి ఇదే చెయ్యాలి, అది తన పర్సనాలిటీ, తన బిహేవియర్, దాన్ని నేను యాక్సెప్ట్ చెయ్యాలి. మొండిగా ఉంటారు కొంతమంది పిల్లలు, ఏమి చెప్పినా మొండి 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 మొండి, దాన్ని మనం యాక్సెప్ట్ చెయ్యాలి. Because పుట్టుకతో వాళ్ళకన్నీ మనం పర్ఫెక్షన్ ని ఇంజెక్ట్ చేసి పుట్టించలేం. దాన్ని మనం ఎప్పుడైతే యాక్సెప్ట్ చేయగలుగుతామో, మీరు ఈ పాయింట్ ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేశారు అంటే ట్రిమెండస్ చేంజ్ ఒక 1 మంత్ లో చూస్తారు. మీరు ఇంప్లిమెంట్ చేసి చూడండి. పిల్లలు మొండి ఉన్నారనుకోండి, దాన్ని యాక్సెప్ట్ చేసి వాళ్ళతో ఎంగేజ్ చేసి దాన్ని మార్చడానికి ట్రై చేయండి.
పిల్లలు ఒకవేళ హైపర్ యాక్టివ్ ఉన్నారు, సో కొంతమంది పిల్లలు హైపర్ యాక్టివ్ ఉన్నారనుకో, వాళ్ళతో పాటు మనం కూడా హైపర్ యాక్టివ్ గా ఉండి ఎంగేజ్ చేయడానికి స్టార్ట్ చేయండి. అండ్ ఒకవేళ పిల్లలు పెంకి పెంకిగా ఏడ్చి గోలు పెట్టేసి ప్రతి చిన్నదానికి ఏడ్చి ఏడ్చి ఉంటారు కదా, మీరు వాళ్ళతో ఎంగేజ్ అవ్వండి. అంటే ఏడవమని నేను చెప్పట్లేదు, బట్ యాక్సెప్ట్ చేయండి. స్టార్ట్ యాక్సెప్టింగ్, విసుక్కోకుండా స్టార్ట్ యాక్సెప్టింగ్. ఒక 1 మంత్ ఓపిక చేసుకొని పాయింట్ మీద మీరు ఇంప్లిమెంట్ చేశారు అంటే మీ పిల్లల్లో ఒక పెద్ద ట్రిమెండస్ చేంజ్ అయితే జరుగుతుంది అనమాట. సో ఈ పాయింట్ ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి, సో ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి బీ హానెస్ట్. మన పిల్లల దగ్గర ఎప్పుడు మనం హానెస్ట్ గా ఉండాలి. ఈ చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే చిన్న చిన్న అబద్ధాలు మనం పిల్లల దగ్గర ఆడుతూ ఉంటాం. సో ఫర్ ఎగ్జాంపుల్ ఏం చెప్పాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ అబద్ధాలు అంటే మనం పెద్ద పెద్దవి ఏం చెప్పము, చాలా చిన్న చిన్నవి. ఇప్పుడు చాక్లెట్ ఉందా మమ్మీ అంటే చాక్లెట్స్ లేవు, అయిపోయి అయిపోయి మనం అది ఇది చేసి ఊష్ పెట్టేసి అయిపోయి అంటాం. ఇలాంటివి చేసినప్పుడు ఏమవుతుంది అంటే పిల్లల్లో కన్ఫ్యూజన్ ఏర్పడుతుంది. అది ఒకటేసారికి పెద్ద కన్ఫ్యూజన్ రాదు, కానీ ఎప్పుడో ఒకసారి once in a blue moon చేస్తే ఓకే, కానీ రెగ్యులర్ గా మనం రెగ్యులర్ బేసిస్ లో మనం చేస్తూ ఉన్నాము అంటే ఏమవుతుంది అంటే కన్ఫ్యూజన్ ఏర్పడుతుంది. సో వాళ్ళకి ఏమవుతుంది అంటే డిస్హానెస్ట్. వాళ్ళకి ఒకవేళ రేపటి రోజున, అంటే ఈ రోజు నువ్వు ఉష్ అన్నావు, అది పోయింది, వాడు నమ్మేశాడు. రేపటి రోజున వాడి చేతిలో నువ్వు అది మన చేతిలో కనపడిన తర్వాత మనం అది లేదు అని మనం ఏదైనా అబద్ధం చెప్పాము అంటే వాడిలో తెలియని confusion or else miss gap అన్నది పెరుగుతా వస్తుంది. స్లో స్లోగా పెరిగి అది కూడా పెద్దదైపోయి వాడు కూడా స్టార్ట్ చేస్తాడు అబద్ధాలు చెప్పడం, బేబీస్ కూడా స్టార్ట్ చేస్తారు. సో అలా కాకుండా హానెస్ట్ రిలేషన్షిప్ అన్నది మంచిగా బిల్డ్ అవ్వాలి అంటే మనం బాగా హానెస్ట్ గా ఉండాలి పిల్లల దగ్గర. ఆర్ ఎల్స్ పిల్లల దగ్గరే కాదు, ఈవెన్ మన హస్బెండ్ దగ్గర కూడా రిలేషన్షిప్ మంచిగా ఉండాలి అంటే బీ హానెస్ట్. పిల్లల దగ్గర కూడా ఇప్పుడు చాక్లెట్ లేదనుకో, ఫస్ట్ రోజు మన దగ్గర చాక్లెట్ ఉంది, అది లేదు అని పిల్లలకి అబద్ధం చెప్పేదానికన్నా నేను ఇవ్వను అని చెప్పండి. That's it కదా, సింపుల్. అప్పటికి ఏడుస్తాడేమో ఒక అరగంట, నెక్స్ట్ డే కూడా ఇవ్వనని చెప్పండి, అప్పటికి ఏడుస్తాడేమో. మూడో రోజు అడుగుతాడా వచ్చి? అడగడు. మమ్మీ నేను ఎంత అడిగినా ఇవ్వదు. అది హానెస్ట్. వాడు ఏడ్చినా అది నిజం, అది మన దగ్గర ఉంది, మనం ఇవ్వట్లేదు. దాంతో ఏమవుతుంది అంటే కంట్రోలింగ్ కూడా ప్యారలల్ గా ఏర్పడుతుంది. అంటే మమ్మీ కొన్ని విషయాల్లో రెస్ట్రిక్ట్ చేస్తుంది అని వాడి బుర్రలో వాడికి ఫీడ్ అయిపోతుంది అనమాట. అది బిల్డ్ చేసుకోవాలి మనం, హానెస్ట్ బిల్డ్ చేసుకోవాలి. ఒక్క విషయమే కాదు, నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాను. సో ప్రతి విషయంలో అది బేబీస్ కి ఆ ఆన్సర్ ని యాక్సెప్ట్ చేయకపోయినా, అప్పటికప్పుడు ఏడ్చినా ఆర్ ఎల్స్ మొండి చేసినా స్లో స్లోగా యాక్సెప్ట్ చేయడం స్టార్ట్ చేస్తారు. So be honest with the babies or else relationship మంచిగా ఉండాలి అంటే హానెస్ట్ గా ఉండాలి. అది ఎవరితో అయినా సరే, పిల్లలతో కానీ హస్బెండ్ తో కానీ ఎవరి దగ్గరైనా, ఫ్రెండ్స్ తో కానీ ఎవరి దగ్గరైనా.
సో మనం హానెస్ట్ గా ఉంటేనే రిలేషన్షిప్ అనేది చాలా స్ట్రాంగ్ గా ఉంటది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే పిల్లలు కూడా అలాగే హానెస్ట్ గా పెరుగుతారనమాట. ఇప్పుడు మనం ఎలాగైతే చెప్తామో వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా మన హానెస్ట్ అన్నది మనం నిజంగా మాట్లాడాలి పిల్లల దగ్గర. అది వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా అలాగే ఉండాలి. రేపు పొద్దున వేరే వాళ్ళతో వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా అవతల వాళ్ళకి మన పిల్లలు నిజాయితీగా ఉంటారు అనమాట. So that is the main point. ఈ వీడియోలో చెప్పే ప్రతి పాయింట్ మీరు ఇంప్లిమెంట్ చేశారు అంటే మన బేబీస్ చాలా మంచిగా అవుతారనమాట. ఫాదర్ అండ్ మదర్ మధ్య జరిగే డిస్కషన్స్ గురించి చెప్తాను. ఫస్ట్ థింగ్ నేను ఎగ్జాంపుల్ చెప్తాను. ఫాదర్, ఈ వీడియో కుదిరితే మీ హస్బెండ్స్ కి కూడా చూపించండి ఈ పాయింట్ ముఖ్యంగా. సో ఫాదర్స్ ఎప్పుడైనా సరే ఏమంటూ ఉంటారంటే, ఈవెన్ పిల్లల్ని వాళ్ళు మార్నింగ్ బయటికి వెళ్తారు, నైట్ ఎప్పుడో వస్తారు. Most of the time babies తో స్పెండ్ చేసేది మనం యాజ్ ఎ మదర్స్ గా. ఆర్ కొంతమంది పిల్లలతో ఈవెన్ ఫాదర్స్ కూడా ఈక్వల్ ఈక్వల్ గా స్పెండ్ చేస్తారు. ఫస్ట్ థింగ్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, పేరెంటింగ్ అన్నది not only mother, father mother ఇద్దరు బ్యాలెన్సింగ్ చేస్తూ చేసేది పేరెంటింగ్. సో నేనేం చెప్తున్నాను అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన పిల్లలకి ఏదో ఒకటి కావాలి, పిల్లలు మన దగ్గరకు వచ్చి అడుగుతారు. వాళ్ళు అంటే సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ టీవీ అనుకోండి, టీవీ పెట్టు మమ్మీ, టీవీ పెట్టు మమ్మీ, కోకోమెలన్ పెట్టు, ఏదో ఒకటి అడిగారు అనుకోండి. ఏ పోరా ఎన్నిసార్లు చూస్తావు కోకోమెలన్ అని చెప్పేసి అంటే, డాడీ వచ్చే టైంకి వీడు డాడీ దగ్గరికి వెళ్ళిపోయి బేబీ, డాడీ మమ్మీ నన్ను అరిచింది, మమ్మీ నన్ను తిట్టింది అంటే, డాడీ చెప్పాల్సిన సమాధానం ఏంటి అంటే, మమ్మీ కరెక్ట్ గా చెప్పింది, మమ్మీ కరెక్ట్ గా చేసింది నన్ను, అది చూడకూడదు. సో మమ్మీని సమర్థించి ఎప్పుడైతే బేబీస్ తో ఫాదర్స్ మాట్లాడతారో అప్పుడు అది పర్ఫెక్ట్ పేరెంటింగ్ అంటే. ఇప్పుడు ఏం జరుగుతుంది తెలుసా, అది వదిలేసి ఏం చేస్తున్నారు, ఏ మమ్మీ మెంటల్ తీరా, మమ్మీని వదిలేసేలే, మమ్మీకి ఏం తెలియదు కానీ ఇలా అవ్వడం వల్ల ఏమవుతుందంటే పిల్లల్లో కూడా మమ్మీకి వాళ్ళు పెరిగే కొద్దీ తల్లిని ఒక చిన్న చూపు చూడటం స్టార్ట్ చేస్తారు. సో అలా కాకుండా ఫాదర్ అండ్ మదర్ అన్నది ఈక్వల్ బ్యాలెన్సింగ్ చేయాలి. మదర్ ఏదైనా పిల్లలతో చెప్తే దాన్ని ఫాదర్ సమర్థించాలి మదర్ని పిల్లల దగ్గర, అండ్ ఫాదర్ ఏదైనా పిల్లల దగ్గర చెప్తే మదర్ ఫాదర్ని సమర్థించాలి పిల్లల దగ్గర. అప్పుడు అది balanced father and mother parenting అవుతుంది. సో మన లైఫ్ లో మనం ఊహించుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా మనం ఎప్పుడో ఒక టైంలో మన మదర్స్ ని అంటూ ఉంటాం, మమ్మీ నీకు ఇదేం తెలియదు మమ్మీ, ఇప్పుడు వేరులే మొత్తం, మనం ఏదో ఒక టైంలో అంటూ ఉంటాం, వాళ్ళకి ఏమీ తెలియకుండానే మనల్ని ఎంత పెద్దవాళ్ళు చేశారా? లేదు కదా. సో అదే మనం కనుక babies తో ఇంప్లిమెంట్ చేస్తే రేపు పొద్దున మన babies ని కూడా మనల్ని అనే అవకాశం ఉంటది. అలా అవ్వకుండా father and mother the equal balancing parenting చేయండి. That will be a perfect parenting. And the last point వచ్చేసి ఎంకరేజ్మెంట్ అన్నమాట. పిల్లలు ఏదైనా చేశారు అంటే మనం అప్రిషియేట్ చేయడం స్టార్ట్ చేయాలి. ఏదైనా వాళ్ళు స్టార్ట్ ఏ చిన్న విషయం అయినా సరే, good job, keep it up, wow, super. And వాళ్ళు ఏదైనా వర్క్ చేసిన దాంట్లో ఫెయిల్ అయ్యారు అనుకోండి, మనం ఏం చేయాలి అంటే డిస్కరేజ్ చేయొద్దు. It's okay, you did this much, that's great, నువ్వు ఇంతవరకు చేసావు, వావ్ సూపర్, ఇంకొంచెం రేపు పొద్దున్న నేర్చుకుని చేద్దాం. ఇలాంటి సెంటెన్సెస్, ఇలాంటి స్మైలింగ్ ఫేసెస్ మన పిల్లల దగ్గర ఉండాలి. సో that వాళ్ళు మనం అనుకున్న దానికంటే అద్భుతంగా గ్రో అవుతారు. సో పిల్లలకి ఎప్పుడైనా సరే సో ఎంకరేజ్మెంట్ అన్నది important. And at the same time ఎప్పుడు ఎంకరేజ్మెంట్ వేలో కాకుండా కొన్నిసార్లు ఎప్పుడు కూడా మనం ఎంకరేజ్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ దీన్ని కూడా మనం బ్యాలెన్సింగ్ చేయాలి. ఎప్పుడు మనం పిల్లల్ని పొగిడి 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 ఏమవుతుంది అంటే వాళ్ళలో ఎక్కడో ఒక దగ్గర గ్రో అయ్యాక 5th class 6th class వచ్చాక ఈగో అనేది బిల్డ్ అవుతుంది. అలా కాకుండా కొన్ని కొన్నిసార్లు ఎంకరేజ్ చేయాలి, చేసినప్పుడు, చెయ్యనప్పుడు కూడా ఎంకరేజ్ చేయాలి. దేంతో నువ్వు మంచిగా చెయ్యాలి అని, అది బ్యాలెన్సింగ్ మనం చూసుకుంటూ చూసుకుంటూ చెయ్యాలన్నమాట. And now the last point, overall development in babies. ఎప్పటికీ కూడా babies ని అకాడమిక్ స్టాండర్డ్స్ లో మాత్రం ఫోకస్ చేయకుండా మెంటల్ హెల్త్ లో, ఫిజికల్ హెల్త్ లో, ఆర్ ఎల్స్ బిహేవియర్ హెల్త్ లో ప్రతి దాంట్లో బేబీస్ ఓవరాల్ గా డెవలప్ అయ్యేలా చూసుకోండి. ఈ కాలంలో ఇవాళ రేపట్లో ఏమైపోయిందంటే చదువు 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 చదువు, ఏం చేస్తారండి పిల్లలు చదువుకొని? సో ఓకే, సో ఓవరాల్ చదువు ఇంపార్టెంట్, ఏం కాదని చెప్పను. ఓన్లీ స్టడీ అన్నది నా పాయింట్ ఆఫ్ వ్యూలో తప్పని చెప్తాను. అలాంగ్ విత్ that academics తో పాటు అదర్ యాక్టివిటీస్, ఇండోర్ గేమ్స్ అవనివ్వండి, అవుట్డోర్ గేమ్స్ అవనివ్వండి, డాన్స్, కల్చరల్ యాక్టివిటీస్, సో ఇలా చాలా చాలా యాక్టివిటీస్ ఇవాళ రేపట్లో దగ్గర దగ్గర 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లోనే ఒక అకాడమిక్, సో ఒక ఇన్స్టిట్యూట్స్ కానీ ఇలా చాలా చాలా ఉన్నాయి. పిల్లలకి ఎప్పుడైనా సరే అన్నిటినీ బ్యాలెన్సింగ్ చేసి మనం పెడతామో వాళ్ళకి లైఫ్ అనేది ఎంజాయ్ గా ఉంటది అనమాట. ఎప్పుడు మనం అకాడమిక్స్ లో ఫోర్స్ చేసి పిల్లల్ని పంపించాము అంటే ఏదో ఒక రోజు బోర్ కొట్టేస్తుంది వాడికి. అలా కాకుండా పిల్లల ఓవరాల్ డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేట్ చేద్దాం. సో నేను చెప్పాలనుకున్న పాయింట్స్ అయితే ఇవి. ఇందులో మీకేమైనా కరెక్షన్ చేయాలి అనిపిస్తే కింద కామెంట్ బాక్స్ లో పెట్టండి. I'm always welcome in correction. So నన్ను చాలా లాస్ట్ వీడియోలో కూడా నాకు 2-3 కరెక్షన్ పాయింట్స్ వచ్చాయి, వాటిని ఇంప్లిమెంట్ చేస్తున్నాను. And yes, I'm always see, I'm not perfect, కదా, నేను చెప్పే చెప్తున్నాను. బట్ ఏదైనా అందులో కరెక్షన్ ఉందనుకోండి, ఇంకా నాకంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ కింద కరెక్షన్ చేస్తారనుకోండి, I'm always welcome for that points. And మీరేమైనా నాకు సజెషన్స్ ఇచ్చారు అంటే I'm always welcome. And మీరు ఇంకేమైనా టాపిక్స్ పెట్టారు, ఈ టాపిక్ మీద చెప్పండి అంటే I'm always ready to do in that topic. ఈ వీడియోలో వచ్చేసి Positive parenting గురించి చెప్పాను అనమాట. అండ్ గర్భ సంస్కార వీడియోస్ తొందరలో వస్తున్నాయి. బాంబ్లా రావాలి అని నేనైతే దానికి కొంచెం బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే చేస్తున్నాను అనమాట. Because మనం ఫాలో అయ్యేది వేరు, ఒక టాపిక్ని మనం చెప్తున్నాము అంటే దానికి ఒక ప్రిపరేషన్ ఖచ్చితంగా ఉండాలి. అది ఎంత పెద్ద ఎక్స్పర్ట్స్ అయినా, ఎంత పెద్ద లెక్చరర్స్ అయినా, ఒక మెసేజ్ మనం ఇస్తున్నాము అంటే ఆ పాయింట్లో ప్రతిదీ మన జనాలు చూస్తున్నారు, ఒక్కరు చూసినా ఇద్దరు చూసినా వాళ్ళు అది ఇంప్లిమెంట్ చేసుకుంటారు. కాబట్టి ఏదైనా పర్ఫెక్షన్ ఉండాలి. సో అది అందుకోసమే నేను కొంచెం బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే దానికి చేస్తున్నాను. అవి కూడా తొందరలోనే పెడతాను. అండ్ నెక్స్ట్ ఈ పేరెంటింగ్ సిరీస్ అనేది కంటిన్యూ చేస్తాను కొంత టైం వరకు. సో ఏది కూడా మిస్ అవ్వకుండా చూడండి. అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా మీ సరౌండింగ్స్లో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి షేర్ చేయండి video. Thank you so much for watching this video. Bye.